విశాఖపట్నం అచ్యుతాపురంలో జరిగిన భారీ ప్రమాదంలో మృతులకు కోటి రూపాయలు, క్షతగాత్రులకు యాభై లక్షల రూపాయలు ప్రకటించిన కూటమి ప్రభుత్వంను విమర్శించే అర్హత గత ఐదేళ్లలో ఏపీని ముంచేసిన సీఎం జగన్కు లేదని టీడీపీ అనుబంధ సంస్థల నాయకులు విమర్శించారు. tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు టీడీపీ అనుబంధ సంస్థల నాయకులు ఊట్ల సురేందర్ నాయుడు, ఆముదాల తులసిరాం, కరాటే చంద్ర, విశ్వనాథ్, శ్రీరాములు, జగదీష్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ ఎన్డీఏ పాలన ద్వారా టీడీపీ, జనసేన, బీజేపీల ఆధ్వర్యంలో పాలనొచ్చి మూడు నెలలు కూడా కాకముందే వైసీపీ ఖాళీ చేసిన ఖజానాతో జనం మెచ్చే పాలన కొనసాగిస్తున్నారని కొనియాడారు. హత్య కేసులో నిందితుడిగా ఉన్న ఎమ్మెల్సీ అనంతబాబును పదవి నుంచి అనర్హుడుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. గత వైసీపీ పాలనలో ఎల్జీ పాలిమర్స్ పరిశ్రమలో ప్రమాదం జరిగితే బాధితులకు జగన్ ఎంతవరకు న్యాయం చేశారని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు చీకొట్టారని, ఇలాగే శవాల దగ్గర శవ రాజకీయాలు చేస్తూ మీడియా ముందు నవ్వితే ప్రజల ముందు జగన్ నవ్వుల పాలవుతారని, మరోసారి జనం రాజకీయ సమాధి కడతారని జగన్ కు హితవు పలికారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా దుర్ఘటన జరిగిన ప్రాంతాన్ని ఎవరైనా సందర్శించాలి, సందర్శించవచ్చు, తప్పు లేదు. కానీ ఆయన సందర్శించి సందర్శించిన తరువాత ఆయన హావభావాలు మనం ఒకసారి చూస్తే, హావభావాలు చూస్తే అంటే శవము ఎక్కడ దొరికితే అక్కడ తేలిపోవడమే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఆయన పరిపాలన కూడా చూసాం. ఈరోజు మీకు ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చిన తర్వాత కూడా ఏంది ఇది పద్ధతి మార్చుకోవద్దా? ఒళ్ళు పై కాలిపోయి వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే అక్కడ పోయి ఇక్కిలి ఇక్కిలి నవ్వులు నవ్వుతావా? ఇక్కిలి ఇక్కిలి నవ్వులు నవ్వడం, తల మీద చేతులు పెట్టుకోవడం, సెల్ఫీలు తీసుకోవడం. మీరు ఎందుకు వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతున్నారు. దీన్ని చూసి ప్రజలందరూ కూడా ఏందిరా మనకి దౌర్భాగ్యము, ఐదు సంవత్సరాలు ఇది చూడలేకనే కదా ఇంటికి పంపించినాము, మళ్ళా ఇదేంది ఈ పగటి వేషాలు అని అడుగుతున్నారు. తగ్గించుకోండి, కొంచెం తగ్గించుకోండి. మీరు ఇవి చేసి దాని తర్వాత మీరు వచ్చి ఏం మాట్లాడతారు? కోటి రూపాయలు ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు లేటుగా పోయాడంటాడు, ఎవరూ పరామర్శించలేదంటాడు, ఏదో జరిగిపోయిందంటాడు. మీరు మాట్లాడతారు ప్రజల పక్షాన. అందుకే మీకు ప్రతిపక్ష పాత్ర కూడా ఇవ్వకుండా ప్రజలు పక్కన పెట్టారు. అవన్నా చూడండి మీరు. ఈరోజు బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రజాప్రతినిధిగా మీరు మాట్లాడాల్సిన మాటలు వేరే. మీ వాళ్ళలాగా మాకు బాధ్యత లేకుండా ఉండదు. ఒక ఎమ్మెల్సీ నిన్న ఈరోజు ఏం చేశాడు చూశారు కదా మీరు. ఒక ఎమ్మెల్సీ, మీ ఎమ్మెల్సీ, ఆ ఎమ్మెల్సీ ఒక దళిత యువకుణ్ణి చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు అతన్ని పక్కన పెట్టుంటే ఈరోజు అతనికి భయం ఉండి ఉంటుంది. అతని పక్కన పెట్టకపోగా పక్కన వేసుకొని మళ్ళా మీరు అతనికి ఎమ్మెల్సీగా కొనసాగిస్తున్నారు కాబట్టి ఈరోజు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ దిగంబర వేషాలు, దిగంబర స్వాముల్లాగా తయారైపోయారు, డర్టీ ఫెలోస్ అయిపోయారు మీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా. అలాంటివి చూడండి మీరు, ప్రజలు మళ్ళా మిమ్మల్ని సీకొట్టకుండా అవి చూడండి. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజలు కష్టాల్లో ఉంటే ఆ కష్టాలు మావిగా భావిస్తాం. ప్రజలకు ఏదైనా మంచి చేయడానికి ప్రయత్నిస్తాం తప్పించి మేము ప్రజల హాని కలిగే విధంగా ఏ రోజు ప్రవర్తించమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.